Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎగ్ ఫ్రై అయితే తయారు చేసేసానండి. చాలా ఈజీగా, చాలా సింపుల్గా ఒక 10-15 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. దాని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాము. ముందుగా అయితే ఒక 4-5 ఆనియన్స్, పెద్ద సైజు ఆనియన్స్ అయితే తీసుకొని సన్న సన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా కట్ చేసేసుకోవాలి. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చిని అయితే ఇలా కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాను. ఒక 6 అయితే గుడ్లు తీసుకున్నానండి నేను. ఇప్పుడైతే గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోవాలి. అందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఆనియన్స్ వేసిన తర్వాత మనం పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలండి. మనం దంచి పెట్టుకున్నాం కదా కొద్దిగా కచ్చపచ్చిగా, మరి కట్ చేసి వేసుకోవచ్చండి. కాకపోతే పిల్లలు తినాలన్నప్పుడు పంటి కింద పడి కారం అంటుంటారు కదా, అందుకనేసి ఇలా దంచి వేసేసుకుంటున్నాను నేను. మీరు ఎలా కావాలన్నా వేసుకోవచ్చు. ఇవి బాగా కొంచెం వేగేంత వరకు బాగా వేపుకోవాలండి కలుపుకుంటూ. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి సాల్ట్ అయితే తీసుకుంటున్నాను నేను. సాల్ట్ తీసేసుకోవాలి. మీ రుచికి సరిపడా సాల్ట్ తీసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకోండి. పసుపు తీసుకొని దీన్ని అయితే బాగా కలుపుకోవాలండి. ఒకసారి బాగా కలిపేసి ఈలోపు అయితే ఎగ్స్ని అయితే పగలగొట్టి పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఇలా 6 ఎగ్స్ని అయితే నేను గిన్నెలోకి అయితే పగలగొట్టి తీసుకున్నాను అండి. పక్కన పెట్టేసేసుకొని ఇదైతే బాగా వేపుకోవాలండి. చూడండి, ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి అయితే ఎగ్స్ తీసుకోవాలి. మనం గిన్నెలో తీసి పెట్టుకున్నాం కదండి, ఇక్కడ పగలగొట్టేసి వాటిని మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత వీటిని అయితే కలుపుకోవాలండి. మరీ ఎక్కువగా కలపెట్టుకోకుండా చూసారా, ఇలా గింటితోటి కింది నుంచి పై వరకు ఇలా కలుపుకోవడం వల్ల ఎగ్ అనేది మరీ చితికిపోకుండా బాగుంటుందండి.
చూడండి, ఇలా బాగా కలుపుకునేసి ఇట్లా కాసేపు ఒక 2 నిమిషాల వరకు ఇలాగే ఉంచేసాను నేను. ఈ ఎగ్ అనేది కొంచెం పెద్ద పెద్ద సైజు ముక్కలుగా అయింది. తర్వాత కలుపుకోవాలి. మనం ఎక్కువ మీడియం లో ఫ్లేమ్లో పెట్టకుండా అలానే హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే చేస్తున్నాను నేను. చూడండి, ఇలా కొంచెం ఎగ్ అనేది పొడి పొడిగా ఉన్నప్పుడు ఇందులోకి కారం అయితే తీసుకుంటున్నాను. మనం మిర్చి వేసుకున్నాం కదండి, దాన్ని మైనస్ చేసుకొని తీసుకోవాలి కారము, లేదంటే కారం ఎక్కువైపోతుంది. ఇలా కారం వేసేసుకొని బాగా కారం కూడా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, బాగా కలిసింది కదా, ఇప్పుడు బాగా వేగింది ఇది ఎగ్ అనేది. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసుకొని బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేసేసేయండి. ఒక 15 నిమిషాల్లో అయితే ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి అలాంటప్పుడు ఏం చేయాలో తెలియనప్పుడు ఇలా చేసేసుకొని పంపించేయచ్చు. టైం కూడా సేవ్ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.